రాత్రిపూట నిద్ర పట్టట్లేదా? జీతం వచ్చిన 5వ తారీఖల్లా అకౌంట్ ఖాళీ అయిపోతుందా? పైకి నవ్వుతున్నాం, కానీ లోపల మాత్రం ఈ అప్పులు ఎప్పుడు తీరుతాయా అనే భయం మిమ్మల్ని వెంటాడుతుంది. అయితే ఈ వీడియో మీకోసమే. ఈ రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. రోడ్ల నిండా కార్లే, అందరి చేతుల్లో ఐఫోన్లే, కానీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ చూస్తే మాత్రం మైనస్లో ఉంటుంది. మనం ధనవంతులుగా కనిపించడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ నిజంగా ధనవంతులుగా ఎదగట్లేదు. దీని అంతటికీ ఒకే ఒక కారణం అండి, అదే 3 అక్షరాల మాయ, అదే EMI. ఈ 10 నిమిషాలు మీ ఫోన్ పక్కన పెట్టి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చివరిలో మీ జీవితం మీద, మీ డబ్బు మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇది నా గ్యారంటీ. మీకు అర్థం అవ్వడానికి నేను ఒక కథ చెప్తాను. ఇద్దరు ఫ్రెండ్స్ కథ. ఒకరు రవి, ఇంకొకరు రాజు. ఇద్దరి జీతం నెలకు 50,000. రవికి షో ఆఫ్ అంటే చాలా ఇష్టం. జాబ్ రాగానే క్రెడిట్ కార్డు గీకేసి ఒక పెద్ద బైక్ కొన్నాడు, ఐఫోన్ కొన్నాడు. అన్నిటికీ నెలకు 25,000 EMI కడుతున్నాడు. చేతిలో మిగిలేది 25,000. దాంతో ఇల్లు గడవడమే కష్టం. మరోపక్క రాజు పాత ఫోనే వాడుతున్నాడు, బస్సులోనే వెళ్తున్నాడు, కానీ ప్రతి నెల 10,000 పక్కన పెడుతున్నాడు. చూడడానికి రవి రిచ్గా కనిపిస్తున్నాడు, రాజు పిసినార్లా కనిపిస్తున్నాడు. కానీ 5 ఏళ్ల తర్వాత ఏం జరిగిందో తెలుసా? కరోనా లాంటి కష్టకాలం వచ్చింది. ఇద్దరు ఉద్యోగాలు పోయాయి. రవి దగ్గర EMI కట్టడానికి కూడా డబ్బులు లేక బైక్ సీజ్ చేశారు. డిప్రెషన్లోకి వెళ్ళాడు. రాజు దగ్గర సేవింగ్స్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా ఫ్యామిలీని పోషించుకున్నాడు. ఈ కథలో మీరు రవిలా ఉన్నారా, రాజులా ఉన్నారా? ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి. సరే, అసలు ఈ EMIలో మనం ఎంత నష్టపోతున్నాం? ఫర్ ఎగ్జాంపుల్, ఒక కార్ లోన్ తీసుకుందాం. మీరు 10 లక్షల కారు కొనాలి అనుకున్నారనుకో, చేతిలో డబ్బులు లేవు, బ్యాంక్ లోన్ పెట్టారనుకో. సో లోన్ అమౌంట్ ఎంత? 10 లక్షలు. Interest rate 9%. So మనకు ఒక 7 years అంటే 84 months time ఉంటుంది. మీరు నెలకు కట్టే EMI సుమారు 16,000. బాగానే ఉంది కదా అనుకుంటారు. కానీ 7 ఏళ్ల తర్వాత మీరు కట్టింది ఎంతో తెలుసా? అక్షరాల 13,50,000. అంటే మీరు తీసుకున్నది 10 లక్షలు, కానీ ఎక్స్ట్రా కట్టింది 3,50,000. అంతేకాదు, కారు కొన్న వెంటనే దాని విలువ పడిపోతుంది. 7 ఏళ్ల తర్వాత ఆ కారు విలువ 4 లక్షలు కూడా ఉండదు. సో అంటే మీరు 13,50,000 కారు కొన్నారు, కానీ మీ చేతిలో మిగిలిన ఆస్తి విలువ 4 లక్షలు. ఇది బిజినెస్? బ్యాంకులు మనతో ఆడుకునే గేమ్ ఇదే. మరి ఇంత కష్టం, ఇంత నష్టం అని తెలిసినా కూడా మనం ఎందుకు EMIల జోలికి వెళ్తున్నాం? దీనికి కారణం సైకాలజీలో ఒక కాన్సెప్ట్ ఉందండి, ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్. ఇన్స్టాంట్ గ్రాటిఫికేషన్ అంటే మనకు ఇప్పుడే కావాలి, ఆనందం ఇప్పుడే కావాలి, వెయిట్ చేసే ఓపిక మనకు లేదు. పక్కింటి వాళ్ళు పెద్ద టీవీ కొన్నారు, మనం కొనకపోతే చిన్న చూపు చూస్తారు అనే భయం. ఈ భయమే మనల్ని పేదవాళ్ళుగా మారుస్తుంది. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బ్యాంకులు మీకు EMI option ఇచ్చేది మీ మీద ప్రేమతో కాదు, మిమ్మల్ని జీవితాంతం వాళ్ళకి బానిసలా ఉంచుకోవడానికి మాత్రమే. నేను బ్యాంక్ లోన్ తీసుకోవద్దు, తీసుకోకూడదు అని చెప్పట్లేదు, కానీ అందులో మంచి అంటే గుడ్ డెబిట్స్ ఉంటాయి, బ్యాడ్ డెబిట్స్ ఉంటాయి అని రెండు. గుడ్ డెబిట్స్ అంటే ఏంటి? మీరు లోన్ తీసుకొని ఇల్లు కొన్నారు లేదా ఒక ల్యాండ్ కొన్నారు.
దాని విలువ భవిష్యత్తులో ఏమవుతుంది? పెరుగుతుంది. ఇది మంచి అప్పు. బ్యాడ్ డెబిట్ ఏంటి? ఫోన్లు, కార్లు, బట్టలు, వెకేషన్స్ కోసం EMI కట్టడం. ఇది బ్యాడ్, చెడ్డ అప్పు. వీటికి విలువ అనేది తగ్గిపోతుంది అన్నమాట. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. సర్లే, జరిగింది ఏదో జరిగింది. ఇప్పుడు ఈ ఉచ్చులో నుంచి బయటపడడం ఎలా? దీనికి నేను 3 స్టెప్ ఫార్ములా చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. First one, list out. మీకున్న అప్పులన్నీ ఒక పేపర్ మీద రాయండి. చిన్న అప్పులైతే ఫోన్ లోన్స్, పర్సనల్ లోన్స్ ముందే తీర్చేయండి. దీన్నే స్నోబాల్ మెథడ్ అంటారు. Second one, no more EMI. ఈ రోజు ఒక శపథం పెట్టండి, నా దగ్గర 3 రెట్ల క్యాష్ ఉంటేనే నేనేమైనా కొంటాను అని. ఇక థర్డ్ వన్, ప్రీపేమెంట్. మీ దగ్గర హోమ్ లోన్ కానీ 20 ఇయర్స్ పెట్టుకుంటే మీ దగ్గర డబ్బు దొరికినప్పుడు, బోనస్ వచ్చినప్పుడు ముందే క్లియర్ చేసుకోండి. 20 ఇయర్స్ 10 ఇయర్స్ లోనే తీరిపోతుంది. అలా చేయండి, ట్రై చేయండి. చివరిగా ఒక మాట, అప్పు లేని వాడే అసలైన ధనవంతుడు. ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ రోజు ఈఎంఐలను తగ్గించుకోండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు యూజ్ అవుతే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.